నాకు బంధము నాగలి పైన కొలువే తీర పగడ బంధము పల్లకి పైన.
డాడే లోపలే కడుక్కొని వచ్చినా.
యార నువ్వు లోపల కడకొచ్చింది?
నువ్వే కదా నీళ్లు తెచ్చి కడుక్కొనిందే.
నీళ్ళు తెచ్చి కడగమంటే సింహాసనం దగ్గరికి ఎతకస్తారా? నువ్వు ఆటకెత్తుకోమాతావరా?
లోపలికి పోతే గలాసులు లేవా?
నువ్వు అది లోపలికి ఎత్తకపోతే నేను ఆడ కూర్చుండేది?
ఏడ కూర్చోంటివే?
ఆడ కూర్చోడు, కింద పడిపోయి తెచ్చినా.
నీకంత ఆత్రమేం స్వామి, నువ్వు కూర్చుండే నాకు ఒక మాట చెప్పచ్చు కదా.
నువ్వు ఎత్తకపోయావు, నాకు మాట చెప్పలేవా?
నాదే పొరపాట.
కాదేమా పెట్టు కింద.
సెంటర్ మైకులు రెండు కొంచెం పెట్టు, బలవంతంగా అరసాల్సి వస్తుంది.
ఏయ్, నువ్వు కడగవద్దేమొద్దు,
పెట్టు కొంచెం సెంటర్ మైకులకు రెండు.
ఒక బట్ట తీసుకొని నీట్గా దాన్ని తుడిసేయరా.
బట్టతానా కపడా లేరే. వాళ్ళు చెప్పే జర్రే అదే ఉందంట టవాల. దొంగ నా కొడక మార్చుకొని రారా, అవమానం తెచ్చి పెడతాడు.
తీసుకున్నారు.
ఏయ్ ఏం జాతర, ఏం గంగమ్మ జాతర?
అయిపోయింది అయిపోయింది.
కూర్చోపా.
పూలెక్కడ పూలారా?
పూలు వేస్తా ఉండు. అయ్యయ్యా ఈడు నిన్న రాత్రి పూలు తీసినలా.
ఇవన్నీ సత్యమే.
అన్ని సత్యమే నా కొడుకు.
మంత్రి ఎవరు బాబు?
రాజులు
రాజులనగా ముస్లిమ్స్ దొరలు కదా.
దొరలు
సెంటు కొట్టవరా?
ఆడ కాదు ఉండేది ఇది.
ఇదే
పాత మరి
పోతే దెబ్బ కూడా అదేనా?
మంత్రి
పాండ్స్ పాండ్స్ పాండ్స్
ఇక్కడంతా కొట్టు.
పక్కన మగానికి ఎగురుతుంది. పక్కన ఫలక్నుమా దేకో భాష అతి.
ఇంకోసారి కొట్టరా.
ఇంకోసారి కొట్టాలంటే అర్ధ గంట ఉండాల.
ఏంటిరా
ఈ చేయి నొప్పి నాకు అల్లాడించలేనా.
ఈ చెత్త కొట్టవాయ్?
ఈ చేతికి అంత వాటం ఉండదు, పక్కల పక్కలకి వెళ్ళిపోతుంది.
అవునా?
ఇదైతే
ఏయ్ మారలే మారలేరా? వయసానా మేరే వయసా మారనా?
ఇట్లా ఈ వయసనమే ఇట్లా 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 మార.
ఏ బాగుందా?
वैसा मारना बच्चे। ए बैठो रे, इसकी माँ की चट।
तू బయట రే
పట్టుబడింది.
बैठो रे जी, काम में ना रे।
పని తొడుచుకుంటు.
అట్లా.
మంత్రి, ఎలాగో అలంకరించున్నావు కదా, దీన్ని కథలు కూడా పట్టుకోరా.
నువ్వు కూర్చున్నప్పుడు ఎక్కడా కదలకూడదు.
కదలిందనుకో లేవు ఈసారి.
లే కదలనే.
కొలువు తీరాత, కొలువు తీరాత, నాకు బద్దాము నాగరి పైన కొలువే.
కాదు, నువ్వు పైకి ఎక్కినలా?
యారిని పైకి ఎక్కినది?
పైకి ఎక్కినావేమో తంతార్ల పల్లెంతా మెరుగుని తిప్పుదాం అనుకున్నా నేను.
బాగా తిప్పుతా మీరు నువ్వు బాగా. ఏ దింపు కింద. ఏ నీ సింహాసనం అవసరం లేదు, ఎత్తరు నువ్వు, ఎత్తు బయట. ఏంది నడుము దగ్గర దిగుతాను? కొలువు తీరాత, కొలువు తీరాత, నాకు బద్దము నాగర పైన
అదేందో పాత టేబుల్ తెచ్చాడు వేసినారు, దాని మీదకి ఎక్కి ఎగిరితే అదేముంటుందా?
దాని మధ్యలో కట్టి ఊడిపోయి
అది అది ఇరిగిపోతే మళ్ళా 800 పట్టుకుంటారు పొద్దున్నేకే.
ఎట్లా నేను దర్బారు చేసేది?
ఊరికే అట్లా ముట్టి పెట్టి కొలువు తీరాదా అట్లుండు.
కొలువు తీరాత, కొలువు తీరాత, మంత్రి శేఖరుడా.
ఏ కడుపు కన్ను తింటావు, గడ్డి తింటావు నువ్వా? అది పోతుందంటే మళ్ళీ తగ్గ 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 అంటున్నావా?
నువ్వు లోపలికి వెళ్ళిపోయినా
అందుకే ఎక్కింటివా? ఊడిందంట కింద.
భద్రమా.
మహామంత్రి, కొలువు తీరి నా సమయమందు మంత్రి శేఖరుడా. ఎవడా మగవాడు రాయిన పడిపడుచున్నాడు నా వాడు. నాటి పరాక్రమ నాటి విలాసం వాడికి తెలియదు.
పడవా.
మహమ్మది, నేను కొలువుతాడు ఈ దినమున
అయ్యా మహారాజా, ఇది ఏ బాయ్
నాది పరాక్రమ నాది విలాసము తెలియకుండా ఆ తూర్పు మార్గము చూడగా ఎవడ పడిపడ వస్తున్నాడు కదా, వాడెవడ అడిగి విచారించుకుని నమ్మురా.
తెలియకుండా చూడగా అవును, అలాగే అడిగి విచారిస్తానప్పా.
పోవాయ్.
అట్లా గెదిరికోతి రైల్లో పాసి పోసుకుంటే ఎట్లా?
కాదురా, పెద్ద మరగాడుతున్నట్టున్నావు, ఏం పాస్ పోసుకునే నీకు రోగమా? పసిబిడ్డావా నువ్వు?
వెళ్ళిపోయిలే, వెళ్ళిపోయి.
ఒట్టి బిల్డప్ నాయలు పానీపూరి నేను పెట్టించిన వానికి ఆతావా? అయిపో వీటికొచ్చి మాకు ధనం ఉందంట, రొక్కం ఉందంట, రోజు ఉందంట, ఏనుగులంట, గుర్రాలు. మీరన్నా చెప్పకూడదా వచ్చినాడు నా? జై మన గోగుల పకీరికై, గోగుల పకీరికై, ఫకీరు సాహిబికై. ఓ హోయ్ హోయ్ కూర్చో. హల్ పెట్టు పెట్టు హల్ హల్.
మనకు గోకుల్ పకీరు వెడలేను, ఆ గోకుల్ పకీరు వెడలేను, నా స్థానమనుకో ఆ గోకుల్ పకీరు వెడలేను, ఆ స్థానమనుకో ఆ గోకుల్ పకీరు వెడలేను. ఏ చందన మధ్యలే, ఏ చందన మధ్యలే, చందన మధ్యలో చెంగుతు బాయిల నర్మలే నాటి మాట ఏయ్ హాడిగ మనమే, ఆడిగ మనమే, ఆడిగ మనమే, ఆడిగ మనమే, కోడి గదులు మేడి రంటి కీడి గిదారుడే. ఏ హమ్మరమంటే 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 హమ్మర మండే జమ్మరి అమ్మరి హమ్ములు కిరీటం నేనే మరియా. ఆయ్ మహామంత్రి.
ఉయ్యాలొచ్చినాయి, ఊరిలో దిగినాయే, ఉయ్యాలొచ్చినాయే. కొడుకులాగన్నా తల్లి కొనరమ్మ ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాల ఉయ్యాలో ఉయ్యాల. ఏం పెట్టి కొందామమ్మ ఎండిది ఉయ్యాల. పలబోసి కొందామమ్మ పగిడిది ఉయ్యాల. ఏ ఉయ్యాలో ఉయ్యాలో ఉయ్యాలో. 10,000 వందనాలయ్యా.